ఆంధ్రప్రదేశ్లో మరికొద్ది నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి. అదేవిధంగా అధికార వైసీపీ అయితే అభ్యర్థులను ప్రకటించే పనిలో నిమగ్నమైంది. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా YSRCP ప్రణాళికలు రచిస్తోంది. ఇదే సమయంలో అభ్యర్థులను ప్రకటించడంలో TDP Janasena కూటమి వెనకబడిందనే టాక్ వినిపిస్తోంది. ఇలా రాజకీయ పార్టీలు ఎన్నికల సమరంలోకి దిగిన వేళ ఎన్నికల సంఘం కీలక విషయం ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు AP ఓటర్ల తుది జాబితాను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. జిల్లాల వారీగా ఈ జాబితాను విడుదల చేసింది. సీఈఓ ఆంధ్ర వెబ్సైట్లో జిల్లాల వారీగా తుది ఓటర్ల జాబితాను విడుదల చేసినట్లు ఎన్నికల సంఘం సోమవారం ఒక ప్రకటనలో తెలిపింది. ఇక ఎన్నికల సంఘం విడుదల చేసిన ఓటర్ల తుది జాబితాను జిల్లాలు, అందులో నియోజకవర్గాలు, గ్రామాల స్థాయిలో ప్రచురించింది. అసెంబ్లీ స్థానాల వారీగా ఓటర్ల జాబితాలను ఎన్నికల సంఘం ప్రచురించింది. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా, అందులోనూ గ్రామాలు, పట్టణాల వారీగా పీడిఎఫ్ ఓటర్ల జాబితాను సీఈఓ ఆంధ్ర వెబ్సైట్లో ఎన్నికల సంఘం అప్లోడ్ చేసింది. ఓటర్ల జాబితాను ఎక్కడికక్కడే విడుదల చేయాలని ఎలక్షన్ కమిషన్ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. గత ఆరు నెలలుగా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు అధికారులను నియమించి ఓటర్ల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. కొత్తగా ఓటు హక్కు అర్హత కలిగిన వారి పేర్లను నమోదు చేశారు. కొత్త ఓటర్ల నమోదును వేగవంతం చేశారు. ఆరు నెలల్లో పలు దశల్లో ఓటర్ల జాబితాను విడుదల చేసి మార్పులు చేస్తూ వచ్చారు. ఓటు ప్రాధాన్యతపై క్షేత్రస్థాయిలో విస్తృతంగా అవగాహన కల్పించారు. గతంలోనే జనవరిలో తుది జాబితాను విడుదల చేస్తామని ఎన్నికల సంఘం ప్రకటించింది. అన్ని ప్రక్రియలు పూర్తి అయ్యాక సోమవారం అధికారికంగా తుది ఓటరు జాబితాను విడుదల చేశారు. ఇక మీ పేరు ఓటర్ల తుది జాబితాలో ఉందో లేదో చెక్ చేయడానికి voters dot E C I dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత జిల్లా ఉన్న ఆప్షన్లో మీ జిల్లా పేరు నమోదు చేయండి. అనంతరం మీ నియోజకవర్గం పేరు నమోదు చేస్తే అందులోని గ్రామాలు, పట్టణాల వారీగా ఓటర్ల జాబితా కనిపిస్తుంది. అక్కడ డ్రాఫ్ట్ రోల్ రెండు వేల ఇరవై నాలుగు, ఫైనల్ రోల్ రెండు వేల ఇరవై నాలుగు అనే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటి పీడిఎఫ్లను డౌన్లోడ్ చేసుకొని ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో షేర్ చేసి వారి ఓటు హక్కు ఉందో లేదో చూసుకునేందుకు సహాయపడండి.